Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే జానీ మాస్టర్ ఉదంతం టాలీవుడ్ను ఊపేస్తున్న విషయం తెలిసిందే. స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గత నాలుగైదేళ్లుగా జానీ మాస్టర్ తనపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. జానీ మాస్టర్ తనను మతం మార్చుకుని వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేశాడని, అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు అలాగే తన నివాసంలో పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఆవేదన చెందుతూ ఫిర్యాదులో పేర్కొంది. జానీ మాస్టర్పై పోలీసులు కేసు నమోదు చేసి ఫోక్సో చట్టం కింద నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. ప్రస్తుతం జానీ మాస్టర్ పరారీలో ఉండగా నార్సింగ్ స్టేషన్ పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి అతడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. కాగా జానీ మాస్టర్పై లైంగిక ఆరోపణలు చేసిన యువతికి అల్లు అర్జున్ భరోసా ఇచ్చాడనే న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చింది. గీతా ఆర్ట్స్ బ్యానర్లో తెరకెక్కే సినిమాల్లో కొరియోగ్రాఫర్గా నువ్వు పనిచేస్తావని అల్లు అర్జున్ హామీ ఇచ్చాడని, దీనిపై అధికారిక సమాచారం లేకపోయినా ఈ వార్త బయటికి వచ్చి హల్చల్ చేస్తుంది. ఈ క్రమంలో అల్లు అర్జున్పై ప్రశంసలు కురుస్తున్నాయి. అదే సమయంలో ఆయన విమర్శలు సైతం ఎదుర్కొంటున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఐకాన్ స్టార్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ఎందుకంటే జానీ మాస్టర్ జనసేన క్రియాశీలక నేత. గత ఎన్నికల్లో ఆయన జనసేన పార్టీ తరపున విస్తృత ప్రచారం చేశాడు. దాంతో జానీ మాస్టర్కి అనుకూలంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు. జానీ మాస్టర్ అసిస్టెంట్కి అల్లు అర్జున్ అండగా నిలవడం మంచి విషయమే. మరి పుష్ప నటుడు జగదీష్ వలన అన్యాయమైన యువతికి మీరు చేసిన న్యాయం ఏంటని ప్రశ్నిస్తున్నారు. జగదీష్ కారణంగా ఆత్మహత్య చేసుకున్న యువతికి అల్లు అర్జున్ ఏం న్యాయం చేశాడని యాంటీ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. అలాగే జగదీష్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు, అతన్ని పుష్ప మూవీలో నటుడిగా ఎలా కొనసాగిస్తున్నారు అని ఎద్దేవా చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం మెగా అల్లు కుటుంబాల మధ్య వివాదం రాజుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీకి అల్లు అర్జున్ పరోక్షంగా మద్దతు తెలపడం మెగా ఫ్యామిలీకి నచ్చలేదు. జనసేన నేతలు అల్లు అర్జున్ మీద బహిరంగంగా విమర్శలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో జనసేన నేత జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు పెట్టిన యువతికి అల్లు అర్జున్ మద్దతుగా నిలిచాడన్న వార్త మరింత అగ్గి రాజేస్తుంది. మరోసారి పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఈ విషయంపై కొట్టుకుంటున్నారు. మరోవైపు అనసూయ, సమంత సదరు యువతికి తమ మద్దతు ప్రకటించారు. కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ హేమా కమిషన్ మాదిరి తెలంగాణ గవర్నమెంట్ సైతం కమిటీ ఏర్పాటు చేసి టాలీవుడ్లో జరుగుతున్న లైంగిక వేధింపులపై అధ్యయనం చేయాలని సమంత కోరారు. మరి ఈ కేసు చివరికి ఎలా ముగుస్తుందో చూడాలి. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.